ఏపీ టీడీపీ ప్రెసిడెంట్ గా 3 నెలల క్రితం విశాఖ జిల్లా గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ నియమితులయ్యారు. ఆయన ఇప్పుడు విశాఖ ఉక్కు ఉద్యమంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ గాజువాకలోనే ఉంది. దాంతో పల్లా మీద చాలా ఒత్తిడి ఉంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ని కాపాడాల్సిన బాధ్యత టీడీపీదే అని కార్మికులు అంటున్నారు. ఎన్నికల ముందు టీడీపీ కూటమి ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మనుగడ సాగిస్తుంది అంటే కేవలం టీడీపీ ఎంపీల వల్లనే అని ఉక్కు కార్మిక సంఘాలు గుర్తు చేస్తున్నాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటు గండం నుంచి తప్పించే అవకాశం మరియు బాధ్యత రెండు టీడీపీ మీదనే ఉన్నాయని కూడా వారు గుర్తు చేస్తున్నారు. మరోవైపు చూస్తే వైసీపీ వ్యూహాత్మకంగా విశాఖ టీడీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా రాజీనామాలు సమర్పించాలని డిమాండ్ చేస్తోంది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వైసీపీని కార్నర్ చేశారు. దాంతో అప్పటి నుంచే వైసీపీ మీద ఉక్కు సెగ బాగా తగిలి చివరికి వైసీపీకి విశాఖలో ఒక్క సీటు కూడా దక్కలేదు. దాంతో టిట్ ఫర్ టాట్ అన్నట్లుగా వైసీపీ తెలివిగా రాజీనామాలు అంశాన్ని తెర మీదకు తెస్తోంది. దీంతో ప్రస్తుతం టీడీపీ టార్గెట్ అవుతుంది. ఈ పరిణామాల నేపథ్యంలో ఏపీ టీడీపీ ప్రెసిడెంట్ పల్లా శ్రీనివాస్ అయితే ఉక్కు కార్మికుల ఉద్యమానికి మరోసారి సంఘీభావం తెలిపారు. అంతేకాకుండా తాము తప్పకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ ని రక్షిస్తామని చెప్పారు. ఒకవేళ అలా చేయని పక్షంలో తన పదవులకు రాజీనామా చేసి ఉక్కు ఉద్యమకారులతో పాటు టెంట్లో కూర్చొని దీక్ష చేస్తానని కూడా ఆయన స్పష్టంగా ప్రకటించారు. కేంద్రంలోని బీజేపీ ఒక పాలసీగా తీసుకుని ప్రభుత్వ రంగ సంస్థలకు ప్రైవేటీకరణ చేస్తోంది. కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న సంస్థల విషయంలో తమ మాట నెగ్గుతుంది తప్ప రాష్ట్రాలకు సంబంధం ఏంటి అన్న ప్రశ్న కూడా వినిపిస్తోంది. ఇలాంటి విషయంలో కేంద్ర ప్రభుత్వం వెనక్కి తగ్గిన దాఖలాలు లేవని కార్మికులు ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికే స్టీల్ ప్లాంట్ కి ముడి సరుకు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు. గడిచిన 4 ఏళ్లలో ప్రైవేటీకరణ వ్యవహారం చాలా దూరం వచ్చేసింది. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు ఏకంగా మద్దతు ఉపసంహరణ వంటి గట్టి నిర్ణయం కేంద్రం మీద తీసుకుంటేనే తప్ప ప్రైవేటీకరణ అన్నది ఆగేది కాదని అంటున్నారు. అది కనుక జరగకపోతే విశాఖ ఉక్కు ఉద్యమం కాస్త టీడీపీ ప్రభుత్వానికి ఎసరు పెడుతుందా అన్న చర్చ కూడా సాగుతోంది. ఇదంతా గమనిస్తుంటే ఎన్నికల్లో భారీ విజయాన్ని పొందారని ఆనందంలో ఉన్న టీడీపీ శ్రేణులని ఇది చాలా పెద్ద బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు.